ఫ్రెండ్స్, ఈసారి నామినేషన్స్ ప్రక్రియ అనేది చాలా డిఫరెంట్గా జరిగింది. అయితే ఈ నామినేషన్స్ ప్రక్రియ ఇప్పటి వరకు బిగ్ బాస్ తెలుగు సీజన్స్లో అయితే ఎప్పుడు జరగలేదు. దాదాపుగా మూడు స్టెప్స్ పరంగా జరుగుతుంది. అంటే మూడు విడతలు అంటారు చూసారా, అలాగనమాట ఫేజెస్గా జరుగుతుంది. First phase, second phase, third phase. Third ఫేజ్లో ఏంటంటే direct one to one nominations అయితే ఉంటాయన్నమాట. సో ఇక ఈ క్రమంలో ఈ నామినేషన్స్లో చాలా పెద్ద గొడవలు జరిగింది ఎవరికి అనేది కనుక చూస్తే మన కళ్యాణ్కి అలాగే రమ్యకి. ఎందుకనంటే ఫోటో చూసిన తర్వాత చాలా అంటే చాలా ఆ ఫీల్ అవుతాడనమాట కళ్యాణ్, ఏంటిది ఇలాగ మాట్లాడుతుంది తను అని చెప్పేసి ఒకటి కాదు రెండు కాదు చాలా సార్లు షాక్ అవుతాడనమాట. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇంకొక పెద్ద point, Emmanuel five members nominate చేశారు కదా, ఆ ఫైవ్ మెంబర్స్లో అందరూ కూడా నామినేషన్స్లోనే ఉన్నారు, ఎవరు కూడా సేవ్ అవ్వలేదు అనమాట. అంటే వాళ్ళందరికీ కూడా ఒకటి నుంచి రెండు నామినేషన్స్ పడ్డాయి అనమాట. రెండో పాయింట్ ఏంటి అంటే ఇక్కడ మ్యాటర్, అయితే ఇక్కడ ఆయేషా గురించి చెప్తాను. ఆయేషా వచ్చేసరికి సంజనాని అలాగే సాయి శ్రీనివాస్ని నార్మల్ నామినేషన్ చేసింది. అలాగే ఒకళ్ళని డైరెక్ట్ నామినేషన్ చేసింది, అదేంటి ఎవరంటే రితు అనమాట. సో తను ముగ్గురిని చేసింది, ఇమాన్యుల్ ఐదుగురిని చేశాడు. సో టోటల్లీ అక్కడ ఎంతమంది అయ్యారు, ఎనిమిది మంది అయిపోయారు కదా. ఎనిమిది మందిలో ఒకరిని తీసేయండి, ఎందుకంటే అటు ఇమాన్యుల్ కూడా రితుని చేశాడు. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ నార్మల్ నామినేషన్లో రితు ఉందన్నమాట. సో సెవెన్ మెంబర్స్ నామినేషన్స్లో ఉన్నారు. సో టోటల్లీ ఇప్పుడు five fifteen members seven members నామినేషన్స్లో ఉన్నారు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది కనుక చూసినట్టయితే అసలు టోటల్గా ఎంతమంది నామినేషన్స్లో ఉన్నారు అనేది కనుక చూస్తే ఇక్కడ గొడవలు కనుక మనం గమనించినట్టయితే ఇందాక చెప్పాను కదా, కళ్యాణ్ అండ్ రమ్య మధ్య పెద్ద గొడవ జరిగిందని. కళ్యాణ్ రమ్య నామినేట్ చేశాడు, అదే కళ్యాణ్ సాయి శ్రీనివాస్ని కూడా నామినేట్ చేశాడు అనమాట. అయితే సాయి శ్రీనివాస్ని నామినేట్ చేసిన తర్వాత సాయి శ్రీనివాస్ చాలా అంటే చాలా కోపంగా ఫీల్ అయ్యాడు. అంటే కళ్యాణ్ తను చేసిన రీజన్ వలన అయితేనేమి కానీ లేకపోతే మిగతా వాటి వల్ల అయితేనేమి కానీ ఇద్దరు కూడా చాలా పెద్ద గొడవ జరిగిందనమాట. ప్రోమోలో చూసినట్టుగా ఆయేషా అలాగే రితు మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. అసలు అటర్ బ్లాస్టర్ గొడవ అనమాట ఫస్ట్ గొడవ. సెకండ్ గొడవ వచ్చేసరికి కళ్యాణ్ రమ్య, థర్డ్ వచ్చేసి కళ్యాణ్ ఆ సాయి శ్రీనివాస్, ఫోర్త్ వచ్చేసరికి Tanuja versus Ramya. Okay, Tanuja versus Ramya చాలా పెద్ద గొడవ జరిగింది. ఆ అంటే వీళ్ళిద్దరు వీడియోకి సంబంధించి చూసి ఆ అంటే రమ్య వీడియోలో చాలా ఎక్కువ మాట్లాడింది, మాధురి గారు కొంచెం తక్కువ మాట్లాడింది అనమాట. సో తనూజకి ఆ పాయింట్స్ అర్థం కాక మేబీ తను నామినేట్ చేయలేదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే లైవ్ లో కూడా తను కొన్ని విషయాలు ఆ రకంగానే చెప్పింది అనమాట. కానీ తనూజకి తొందరలో ఎవరైనా కొంచెం మాధురి గారి విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్తే బాగుంటుంది అనిపించింది. అసలు మొత్తం మీద ఎంతమంది నామినేషన్స్ లో ఉన్నారంటే రమ్య నామినేషన్స్ లో ఉంది, సాయి శ్రీనివాస్ నామినేషన్స్ లో ఉన్నాడు, రితు, సంజన, కళ్యాణ్, తనూజ, రాము, దివ్య.
సో ఎంతమంది ఉన్నట్టు టోటల్లీ ఎయిట్ మెంబర్స్ నామినేషన్స్ లో ఉన్నారు. First time for the first time Demon పాపం నామినేషన్స్ లో లేడు, చాలా వారాలు కంటిన్యూగా అవుతున్నాడు. డెమాన్ నామినేషన్స్ లో లేడు, సుమన్, గౌరవ్ లేడు, నిఖిల్ నాయర్ లేడు, ఇమాన్యుల్ లేడు. ఆయేషా గురించి చెప్తాను వినండి. ఆయేషాని యాక్చువల్లీ దివ్య అండ్ రితు ఇద్దరు నామినేట్ చేస్తారు. కానీ మ్యాటర్ ఏమైందంటే గౌరవ్ కెప్టెన్ అయ్యాడు కదా, గౌరవ్కి ఎందుకో మరి ఆయేషా మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటో తెలియట్లేదు కానీ చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఫస్ట్ పాయింట్, తనని నా అంటే గౌరవ్కి ఒక స్పెషల్ ఇది ఇస్తారనమాట, స్పెషల్ పవర్. నా స్పెషల్ పవర్ ఇస్తే దానిలో ఆయేషాని సేవ్ చేసేసేయండి బిగ్ బాస్ అని చెప్పి గౌరవ్ చెప్తాడనమాట. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఫ్రెండ్స్, ఆయేషా నామినేషన్ సేవ్ అయింది, ఓకే వెరీ గుడ్. మాధురి అసలు నామినేషన్స్ లోకి రాలేదు, అదే వెరీ గుడ్. వెరీ గుడ్ అంటే ఇంక మీరు అర్థం చేసుకోండి అది ఎంత తేడాగా ఉందనేది. అయితే ఇమాన్యుల్ దాదాపుగా ఇది sixth week, almost four weeks నుంచి తన నామినేషన్స్ లోకి రావట్లా. ఎప్పుడో ఫోర్ వీక్స్ బ్యాక్ వచ్చాడు నామినేషన్స్ లోకి, అస్సలు ఇమాన్యుల్ అస్సలు నామినేషన్స్ లోకి రావట్లా. సో అలా నామినేషన్స్ లోకి రా సో ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మ్యాటర్, ఇమాన్యుల్ గనక ఇప్పుడు గనక తను గనక నామినేషన్స్ లో గనక రాకపోతే, అంటే ఈ వారం అయిపోయింది ఇంకా ఆయన నామినేషన్స్ లో లేడు, ఇంకొక రెండు వారాలు గనక నామినేషన్స్ లో గనక ఇమాన్యుల్ రాకపోతే అసలు నెక్స్ట్ వీకే కొంచెం డౌట్. అంటే తను సేవ్ అవుతాడు కాదనట్లేదు, కానీ తనకి రావాల్సిన ఆ క్లారిటీ తనకి రావట్లే. అంటే తను నామినేషన్స్ లోకి వెళ్ళాలి, వెళ్తేనే తన ఒక పొజిషన్ స్ట్రాంగ్ అవుతుంది. ఇప్పుడు కళ్యాణ్ ఉన్నాడు, డెమాన్ ఉన్నాడు, అలాగే దివ్య ఉంది. దివ్య ఆల్మోస్ట్ అన్ని నామినేషన్స్ లో ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏమవుతుంది, తెలియకుండానే తనకు ఒక ఫ్యాన్ బేస్ ఏర్పడుతుంది. ఇది బిగ్ బాస్ ప్రేక్షకులకి కానీ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కానీ నేను స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏమవుతుందంటే ఇమాన్యుల్ని ఎవరు నామినేట్ చేయట్లేదు. అది యాదృశ్చికంగా జరుగుతుందా, లేకపోతే బిగ్ బాస్ ప్లాన్ చేస్తున్నాడా, లేకపోతే ఆ అక్కడ ఉన్న వాళ్ళు మేబీ ఇమాన్యుల్ విషయంలో అంటే వచ్చిన వాళ్ళందరూ Emmanuel top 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 two runner almost చెయ్యి ఎత్తేస్తాడు నాగార్జున, ఇలాంటివన్నీ చెప్తున్నారు కదా. ఎందుకులే వెళ్ళెళ్ళి ఇమ్ముతో గొడవ పెట్టుకోవడం అని అనుకుంటున్నారో తెలియట్లా. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది. ఆ ఇమాన్యుల్ ఏం చేస్తున్నాడంటే నామినేషన్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రమ్య ఉందనుకోండి, రమ్య దగ్గరికి వెళ్ళి నువ్వు నువ్వు కరెక్ట్ గా ఆడట్లేదు చూసుకున్నాడు అని చెప్పేసి చాలా సాఫ్ట్ గా అంటే ఆ బ్రెడ్ మీద తేనె బటర్ రాసి పెట్టినట్టుగా పె చెప్తున్నాడు అనమాట. అక్కడ మిగతా వాళ్ళు ఎలా చెప్తున్నారా, నువ్వేంటి నేనేంటి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆబ్వియస్ గా ఏమవుతుంది, అవతల వాళ్ళకి ఓకే తిను నా మంచి చెప్తున్నాడు కదా, నా మంచి కోరి చెప్తున్నాడు కదా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఇమ్ముని కాకుండా వేరే వాళ్ళని నామినేట్ చేస్తున్నారు. అంటే ఇమ్ము కాకుండా వేరే ఆప్షన్స్ కూడా అక్కడ చాలా మందికి చాలా ఉన్నాయి.
అందుకని అలా చేస్తున్నారు అనమాట. అయితే ఇక్కడ సంజన నామినేషన్స్ లోకి రా ఇక్కడ సంజన గాని, దివ్య గాని, రితు కానీ నామినేషన్స్ లోకి రావటం అనేది ఒక రకంగా వైల్డ్ కార్డ్స్ వాళ్ళకి ఒక బెనిఫిట్ అనే చెప్పొచ్చు. అయితే ఈ వారం సాయి శ్రీనివాస్, రమ్య ఇద్దరు నామినేషన్స్ లో ఉన్నారు వైల్డ్ కార్డ్స్ నుంచి. యాక్చువల్లీ ఆయేషా కూడా ఉండాలి, కానీ గౌరవ్ అనవసరంగా తనని సేవ్ చేసేసాడు. గౌరవ్ ఎందుకని మరి ఆయేషా అంటే స్పెషల్ ఇంట్రెస్ట్ నాకు అర్థం కావట్లేదు. మరి నిజంగా ఆ అన్నట్టు ఇంకో పాయింట్, ఈ ఆయేషా అనే ఆవిడ లవ్ లా తమిళ సీజన్ లో ఏదో లవ్ ట్రాక్ ఏదో పెట్టుకుని అతను సిక్స్టీ డేస్ తనతో ఉండి ఆ తర్వాత వేరే అమ్మాయితో వెళ్ళిపోయాడని ఏదో నిన్న హైపరాది గారు చెప్పారనమాట. మరి ఈమె అలా అంతా పెట్టుకుని వచ్చి రితుని అంటుంటే ఏంటి లాభం? ఓకే, ఒకవేళ రితు నిజంగా డెమాన్ పవన్ తో లవ్ పెట్టుకుంది, అది చూసే జనాలు చేస్తారు కదా. ప్రతిసారి తన్ తన్నే నామినేట్ చేసి తన్నే కాన్సన్ట్రేట్ చేయడం కరెక్ట్ కాదు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏం చేస్తుందంటే తనూజాని టార్గెట్ చేసింది తను, తనూజాని టార్గెట్ చేసి నువ్వే నా టార్గెట్ అని చెప్తోంది, కానీ నిజానికి తన target weak persons Divya, Ritu వీళ్ళిద్దరు వీక్ పర్సన్స్ అని తను సెలెక్ట్ చేసుకుంటుంది. అంటే వీకర్ వెళ్ళిపోయింది అనుకోండి, వెళ్ళిపోతే తను తనకి ఎలిమినేషన్ నుంచి తన వీక్ సేవ్ అయినట్టే కదా అని తన ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే భరణి గారు ఎలిమినేట్ అయిపోయారో ప్రతి ఒక్కరికి ఒక రకంగా షాకింగ్ ట్విస్ట్ వస్తుంది. అమ్మో ఈయన ఇంత స్ట్రాంగ్, ఈయనే వెళ్ళిపోయాడంటే అసలు ఏం జరుగుతుంది బయట. అందులోనూ బిగ్ బాస్ ఇంకోటి ఏంటంటే ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నాడు. శ్రీజ ఓటింగ్ వల్ల వెళ్ళలేదు, భరణి గారు అసలు టాప్ ఫైవ్ పర్సన్ అన్న ఆయన వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఎపిసోడ్ అయ్యే ముందు నాకు సార్ ఇంకో మాట అన్నారు, ఎక్స్పెక్టెడ్ అవ్వనివి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్సే జరుగుతూ ఉంటాయి ఇక్కడి నుంచి బిగ్ బాస్ హౌస్ లో అని కూడా చెప్పారు. సో ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే ఇమాన్యుల్ కనుక నెక్స్ట్ వీక్ కూడా సేవ్ అయితే తను టాప్ ఫైవ్ నుంచి పక్కకి వెళ్ళిపోయినట్టే, first point. Second point, Ayesha ఎప్పుడైనా సరే తన పాయింట్ ని పాయింట్ లాగా చెప్పాలే కానీ ఏదో డామినెన్స్ గా చేయకూడదు. ఎందుకంటే రీతుని మాట్లాడనివ్వకుండా తను మాట్లాడిన విధానం చాలా తప్పు, ఈ బిగ్ బాస్ కూడా తప్పు పట్టాడు. Second point. Third point, Tanuja ఖచ్చితంగా మాధురి గారితో ఫ్రెండ్షిప్ దూరంగా ఉండాలి. ఈవెన్ భరణి గారు ఉన్నా కూడా మొత్తం ఎపిసోడ్స్ చూసే అది ఆయన అదే చెప్తారనమాట. ఆ మాధురికి దగ్గర అవుతున్న కొద్దీ తను కొద్దిగా పొలిటీషియన్ అనే కాదు కానీ తన వే ఆఫ్ నేచర్ అది కూడా కొంచెం బ్యాక్ స్టాబింగ్ లాగా ఉంది. ఈవెన్ కళ్యాణ్ కూడా మాధురి గారికి దూరంగా ఉండాలి, అది నేను చెప్పేది. ఇంకా సంజన గారు ఈ వారం ఎలిమినేట్ అవుతారా అంటే ఆవిడ దొంగతనాలు, ఆవిడ ప్రాంక్, సింపతి కాకుండా జెన్యున్ గా ఆడితే మేబీ ఆవిడ ఉండొచ్చు, ఉండకపోనవచ్చు. సాయి శ్రీనివాస్, రమ్య ఈ వారం కొంచెం జైన్ డేంజర్ జోన్ అని చెప్పుకోవాలి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.